Hello అండి, welcome back to Lakshmi garments and novelties. ముందుగా సబ్స్క్రైబర్స్ అందరు కూడా ధన్యవాదాలండి. ఈరోజు మంచి బంపర్ ఆఫర్ అయితే పెట్టబోతున్నాను. చూడండి, పార్టీ వేర్ సారీ అండి. క్రేప్ వస్తుందన్నమాట. దీని మీద ఫుల్ హ్యాండ్ వర్క్ అండి. చూడండి, మొత్తం థ్రెడ్ వర్క్ అనమాట. ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది. తర్వాత స్వరోవ్స్కి స్టోన్స్ కూడా ఉంటాయండి. నేను ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇది నైట్ టైం కట్టుకుంటే కనుక సూపర్ ఉంటుందండి. పార్టీస్కి నైట్ టైం కట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. Budget friendly sari. నేను ఒకటి అయితే ఎంత ఇస్తాను, రెండు అయితే ఎంత ఇస్తాను కూడా చెప్తాను. ఇది అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే చాలా చాలా వెతికి మరీ తీసుకొచ్చాను అనమాట. ఈ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇద్దామనేసి తీసుకొచ్చాను. చాలా అంటే చాలా బాగుంటుంది. నైట్ టైం పార్టీస్కి అయితే సూపర్గా ఉంటుంది అనమాట. అందరూ బడ్జెట్లో తీసుకునే సారీ అండి. చూడండి, ఫస్ట్ మొత్తం ఇదంతా వర్క్ వస్తుందండి. చూడండి, మొత్తం మొత్తం ఇలా వర్క్ వస్తుంది. నేను డబల్ డబల్ వేసి చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం వర్క్ వచ్చింది. ఎక్కడ వరకు పళ్ళు దగ్గర నుంచి నడుము వరకు వస్తుందండి. టెజల్స్ కూడా వస్తాయి ఈ విధంగా. చూడండి, సారీకి ఈ విధంగా టెజల్స్ వస్తాయి. చూడండి, ఇగో ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా ఉంటుందండి. మొత్తం వర్క్ వస్తుంది. ఇది కరెక్ట్గా కట్టుకుంటే భలే బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా ఇక్కడ వరకు అంటే నడుము ఇక్కడ ఇక్కడ వరకు మొత్తం వర్క్ వస్తుందండి, పైనుంచి కింద వరకు. ఈ కాళ్ళ దగ్గర మాత్రం ఇంకో ఈ విధంగా కిందన కాళ్ళ దగ్గర మాత్రం చివరి వరకు కిందన ఈ విధంగా వస్తుంది. ఇంకొకటి ఇంకొకటి చెప్తున్నాను చూడండి. ఇది వచ్చి సాటిన్ క్లాత్ అండి. సాటిన్ క్లాత్ మూడు బార్డర్ ఇలా మూడు లైన్స్ వచ్చినాయి. సాటిన్ బార్డర్ అనమాట. వర్క్ అయితే ఇలా వస్తుంది. స్టెప్స్ దగ్గర నుంచి ఇలా కిందకు వస్తుందండి. అది ఎక్కడ వరకు వస్తుందంటే ఈ విధంగా చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఇదిగో మొత్తం వస్తుందండి, చివరి వరకు వస్తుంది. ఇక్కడ చిన్న చిన్న ముక్క ప్లెయిన్ వస్తుంది. దాని తర్వాత బ్లౌజ్, ఇక బ్లౌజ్ చూడండి ఎలా వచ్చిందో కింద. ఈ విధంగా బ్లౌజ్ పార్ట్ అయితే ఈ విధంగా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. ఒకటి తీసుకుంటే కనుక six double nine free shipping ఉంటుందండి. సిక్స్ డబల్ నైన్కి ఇచ్చేస్తాను ఈ సారీ. మీకు తెలుసు ఈ సారీ థౌజండ్ అబోవ్ ఉంటుంది. నా నాకు తెలిసిన వాళ్ళు కూడా కొనుక్కున్నారండి. సేమ్ థౌజండ్ అబోవ్లోనే ఇదే సారీ సేమ్ అనమాట. సేమ్ టు సేమ్ ఇదే సారీ థౌజండ్ అబోవ్లో కొనుక్కున్నారు. మీకు ఒకటి కావాలి అంటే కనుక six double nine free shipping. లేదు రెండు తీసుకుంటాం మా మా చుట్టాలు మేము అంటే వదిన మరదలు అక్క చెల్లి ఇలా మేము ఇద్దరం తీసుకుంటాం అంటే కనుక ట్వెల్వ్ డబల్ నైన్కి ఇచ్చేస్తాను. రెండు సారీలు కూడా ఫ్రీ షిప్పింగ్. అది కూడా ట్వెల్వ్ డబల్ నైన్కి ఇచ్చేస్తానండి. రెండు సారీలు షిప్పింగ్ ఫ్రీ. ఒకటే తీసుకుంటే కనుక six double nine free shipping. నాకు చాలా చాలా చిన్న మార్జిన్ వేసుకున్నాను, మీకు అర్థమవుతుంది. ఇంత మంచి పార్టీ వేర్ సారీ ఇంత తక్కువ కంటే మీకు అర్థమవుతుంది. Six double nine free shipping, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ కలర్ వచ్చి నెమలకంఠం కలరు తెలుసు కదా, నెమలకంఠం రంగు అనమాట. మిగతా ఏం ఓపెన్ చేయను నేను, ఎందుకంటే కొంచెం మొత్తం అంతా అయితే ఓపెన్ చేయనండి, మీకు అర్థమవుతుంది. ఇదిగో ఇదిగో చూడండి, అసలు ఎంత బాగుందో చూసారా వర్క్, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. నైట్ టైం పార్టీలకి అయితే సూపర్ అండి. Six double nine free shipping అంటే ఇంకా కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు అనమాట. ఇది చూడండి, ఈ విధంగా టజల్స్ వస్తాయి. చాలా అంటే చాలా బాగుంది కదా. కాళ్ళ స్టెప్స్ పెట్టుకుంటాం కదా, అక్కడ నుంచి అయితే ఇక్కడ నుంచి ఇలా వస్తుందండి. ఇది పళ్ళు దగ్గర నుంచి నడుము వరకు ఇలా వస్తుంది అనమాట. సేమ్ చాలా బాగుంది. ఇది మస్టర్డ్ కలర్. ఇప్పుడు ఫేమస్లో ఉండే కలర్స్ అన్నీ మన దగ్గర ఉన్నాయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఫేమస్ కలర్స్ అనమాట. ఫుల్గా ఓపెన్ చేస్తే మళ్ళీ ఇది చూడండి, అస్సలు ఎంత బాగుందంటే ఫెయిర్గా ఉన్న వాళ్ళు కట్టుకుంటే అద్దరిపోతుంది అనమాట. మీరు ఈ బ్లౌజ్ అయినా కుట్టించుకోవచ్చు, డిజైనర్ బ్లౌజ్ వేసారంటే ఇంకా లుక్ టూ థౌజండ్ శారీ కూడా పనిచేయదు, అంత బాగుంటుంది అనమాట. Party wear sari six double nine free shipping అంటే ఇంకా అసలు చూసుకోకుండా వెంటనే ఆర్డర్ ఇచ్చేసండి. మీ ఈ దసరా సందర్భంగా ఈ విధంగా చూడండి ఎంత బాగుంది అసలు అని. ఇదంతా థ్రెడ్ థ్రెడ్తో థ్రెడ్ వర్క్ అండి, ఇదంతా ప్రింటింగ్ కాదు, థ్రెడ్ వర్క్ ఇదంతా కూడా. దాని మీద సెరో స్వరోస్కి స్టోన్స్ వచ్చినాయి. ఇంక ఇంకేమన్నా ఉందా అసలు? ఓకే, గ్రీను, దాని తర్వాత పింక్ అండి, చాలామంది ఫేవరెట్ కలర్ పింక్. ఈ కలర్ ఎవరికన్నా సరే సూపర్గా ఉంటుందండి, ఏమి చూసుకోని అవసరం లేదు పింక్ అసలు. ఇలా చూడండి అసలు అసలు ఎంత బాగుందంటే సారీ. ఈ వర్క్ చూసారా, మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ డైరెక్ట్గా చూస్తే మాత్రం ఇది పదిహేను వందలన్నా సరే అలా పే చేసి తీసుకుంటారు షాప్లో మీరు, అంత బాగుందనమాట. ఒకటి తీసుకుంటే సిక్స్ డబల్ నైన్, రెండు తీసుకుంటే twelve double nine free shipping. రెండు తీసుకుంటే ఇంకొంచెం తగ్గుతుందండి, చూసుకోండి. తర్వాత రెడ్ అండి, రెడ్లు అయితే రెండు వచ్చినాయి. ఎవరికన్నా రెడ్ కావాలి అన్న వాళ్ళు రెండు తీసుకోండి. ఇలా పార్టీ వేర్ సారీ రెడ్ కట్టుకుంటే ఇంకా లుక్ అయితే అద్దరిపోతుంది. నైట్ టైము రిసెప్షన్కి అలా కట్టుకుంటే కనుక, రిసెప్షన్కి పార్టీస్ ఉంటాయి కదా, వాటిలో కట్టుకుంటే కనుక అద్దరిపోతుందండి. లేకపోతే ఫ్రెండ్స్ పార్టీ అలాంటి వాటిలో కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సూపర్ సారీ అనమాట. సిక్స్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది ఇది. దీంట్లోనే రెడ్ ఇంకొకటి ఉందండి, రెడ్ రెండు వచ్చినాయి అనమాట దీంట్లో.
చూడండి, రెడ్ రెండు వచ్చినాయి. ఎవరికన్నా ఇలా రెండు కావాలి అంటే ఇలా తీసేసుకోండి. ఒకటి కావాలంటే సిక్స్ డబల్ నైన్, రెండు కావాలంటే twelve double nine free shipping మాత్రం ఫ్రీ. ఏదన్నా సరే షిప్పింగ్ మాత్రం ఫ్రీ ఉంటుంది. ఓకే అండి, ఈ కలెక్షన్ మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అయితే తప్పనిసరిగా ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ ముందరకు వెళ్తూ ఉంటాయి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. మన దగ్గర అంతా కూడా బెస్ట్ క్వాలిటీ రీజనబుల్ ప్రైస్ ఉంటాయి. ఇంకా మంచి మంచి సారీస్ తోటి ఇంకో ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ లక్ష్మి. Thank you.